బీచ్కి వెళ్ళడం అంటే అందరికీ ఇష్టం, ముఖ్యంగా పిల్లలకైతే ఇంకా ఇష్టం అండి. బీచ్లో తిరగడం కానీ ఆడడం కానీ పిల్లలకి చాలా ఇష్టం అనమాట. అందులోనూ పెద్దవాళ్ళు అయితే బీచ్కి వెళితే ఇంకా చిన్నపిల్లలు అయిపోతారనమాట. అంత బాగుంటుంది బీచ్కి వెళ్ళడం. బీచ్కి వెళ్ళి ఆడుకోవడం ఎంత సరదాయో అలాగే బీచ్కి వెళ్ళడం కూడా అంతే కొంచెం ప్రమాదం అనమాట. మనం వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎయిత్ క్లాస్ చదివే స్టూడెంట్స్ ముగ్గురు మగపిల్లలేనమాట. వీళ్ళు ఎప్పుడు బాగా చదువుకుంటారు, చాలా బాగా చదువుకుంటారు అనమాట వీళ్ళు ముగ్గురు కూడా. అలాగే ఎప్పుడు లాగానే ఇంట్లో స్కూల్కి ఇంట్లో నుంచి స్కూల్కి బయలుదేరారు అనమాట. స్కూల్కి వెళ్తున్నామని చెప్పి స్కూల్కి వెళ్ళకుండా బీచ్కి అయితే వెళ్ళారనమాట. వెళ్ళి అక్కడ ఆడుకుంటూ ఆడుకుంటూ ఎంతో సరదాగా అయితే గడిపారన్నమాట. కానీ ఒక్క క్షణంలో వాళ్ళ జీవితం అయితే మారిపోయిందండి. ఒక్కొక్క క్షణంగా అలాగా సముద్రంలోకి ఏం చేశారంటే వీళ్ళు సముద్రంలోకి ఇంకా లోతుగా వెళ్దామని చెప్పి సముద్రం my my మధ్యలోకి అయితే వెళ్ళిపోయారనమాట ముగ్గురు కూడాని. ఇంకా లోపలికి వెళ్తే బాగుంటుందని చెప్పేసి వెళ్ళగానే ఏమైందంటే ఒక్కసారిగానే కెరటం రావడంతో వాళ్ళు ముగ్గురు ముగ్గురు కూడా కొట్టుకుపోయారనమాట. కొట్టుకుపోవడంలో అందులో ఒక పిల్లవాడైతే బయటపడి బ్రతికాడనమాట. మిగిలిన ఇద్దరు ఎంత గాలించినా సరే దొరకలేదు, చనిపోయారన్నమాట. ఎంత బాధ చెప్పండి. ఇలాగా పిల్లలకి చాలా సరదాగానే ఉంటుంది, కానీ ఇంట్లో చెప్పి ఒక్కసారి ఇంట్లో చెప్పి మిమ్మల్ని తీసుకెళ్ళకపోతే అప్పుడు మీరు బాధపడాలి. ఒకసారి ఇంట్లో చెప్పి మీరు వెళితే ఇంట్లో మీ తల్లిదండ్రులు కూడా కాదని అనరు. పెద్దవాళ్ళ ముందే ఇలాంటి కొంచెం జాగ్రత్త అయిన ప్లేస్ ప్లేసులకి పెద్దవాళ్ళ ద్వారానే వెళ్ళాలన్నమాట. పిల్లలకి ఏం తెలుస్తుంది చెప్పండి. అక్కడ నిజంగా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా వెళ్ళొద్దని చెప్ చెప్తారు. ఆ చెప్పడంతో వాళ్ళు ఆగి వాళ్ళ ప్రాణాలు కూడా కాపాడుకునేవారు అన్నమాట. స్కూల్కి వెళ్తున్నారని ఇంట్లో పెద్దవాళ్ళు అనుకుంటారు, కానీ నిజంగా స్కూల్కి వెళ్ళలేదని వాళ్ళకి తెలియదు కదా. ఏంటంటే స్కూల్కి ప్రతి పిల్లవాడు వస్తున్నాడా లేదా అని స్కూల్లో టీచర్స్ కూడా చూడాలి. చూసి వాళ్ళు రాకపోతే వెంటనే పేరెంట్స్కి అనేది కాల్ చేయాలన్నమాట. వాళ్ళు మీ పిల్లలు ఎందుకు రాలేదని కూడా అడగడం వల్ల వాళ్ళు నిజంగా స్కూల్కి వస్తున్నారా లేదంటే ఎక్కడికైనా స్కూల్ డుమ్మా కొట్టి ఎక్కడికైనా వెళ్తున్నారా అన్నది వాళ్ళ పేరెంట్స్ కూడా అర్థమవుతుంది అనమాట. దానివల్ల కొంచెం పిల్లలు అనేది భయం భక్తుల్లో ఉన్నట్టు ఉంటారన్నమాట. దీనివల్ల వీళ్ళు ఇలా ఎవరికి చెప్పకుండా బీచ్కి వెళ్ళడం వల్ల ఇద్దరు ప్రాణాలు అయితే కోల్పోయారు. ఒకరైతే ప్రాణాలతో బయటపడ్డారనమాట. కానీ విషయం అయితే చాలా బాధాకరమైన విషయం అండి. మీ చుట్టుప్రక్కల కానీ ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ జరిగాయా? జరిగితే కామెంట్ అయితే చేయండి. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ మన వీడియోస్ని కొద్దిగా లైక్ కూడా చేయండి.